తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు Brahmasri Nandibhatla Srihari Sharma గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, వివాహం కాని స్త్రీలు ఎవరైతే ఉంటారో, ప్రత్యేకంగా ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, మాంగళ్య దోషాలు ఉంటాయని చెబుతూ ఉంటారు. కొంతమందికి వివాహాలు కుదురుతాయి కానీ ఆఖరి నిమిషంలో చెడిపోతూ ఉంటాయి. కొంతమందికి ఏమో అసలు వివాహాలు కుదరవు, కుజదోషం ఉందని చెబుతూ ఉంటారు. ఇలా ఎన్నో రకాల సమస్యలు వివాహానికి సంబంధించి మహిళలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇందులో భాగంగా ఇలా వివాహాలు కాని మహిళలకి ప్రత్యేకంగా ఏమన్నా వ్రతం కానీ, పూజలు కానీ, నోములు కానీ ఉన్నాయా? అవి ఏమిటి? అందులో ప్రత్యేకంగా ఈ శ్రావణ మాసంలో చేసుకోదగ్గవి
ఉన్నాయమ్మా. చాలా ప్రసిద్ధమైనటువంటి వ్రతం ఇది. ఇది ఏ నోము నోయాలన్నా, వ్రతము చేపట్టాలన్నా శుభమైనటువంటి మాసము కావాలి. అందులో అందున అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగజేసేటువంటి మాసము ఈ యొక్క శ్రావణ మాసం.
అంటారు.
కాబట్టి ఈ శ్రావణ మాసంలో చేయాల్సినటువంటి విధి విధానముగా కొన్ని నియమాలతో కూడుకున్నటువంటి వ్రతాలు ఉన్నాయి. అంటే కొంతమంది మహిళల యొక్క జాతకంలో ప్రత్యేకించి కుజదోషం ఉంటుంది. కొంతమందికి కుజదోషం ఉన్నప్పుడు అంత తొందరగా వివాహ సంబంధాలు కుదరవు. కుజదోషం ఉన్న వ్యక్తులతోనే వివాహం చేయాలి.
చేయాలంటారు.
కొంతమంది మహిళలకి మాంగళ్య స్థానంలో పాపగ్రహాలైనటువంటి రాహువు, కేతువు, కుజుడు, శని ఈ మాంగళ్య స్థానాన్ని వీక్షిస్తున్నటువంటి గ్రహాలు. అంటే రెండవ స్థానంలో ఎవరి జాతకంలో, ఏ స్త్రీ జాతకంలోనైతే రెండవ లగ్నం నుంచి రెండవ స్థానంలో రాహువు కానీ, కేతువు కానీ, కుజుడు కానీ, అలాగే శని భగవానుడు కానీ ఉన్న ఏ స్త్రీ జాతకంలో జన్మించిన లగ్నాత్తు ఏడవ స్థానంలో కానీ, ఎనిమిదవ స్థానంలో కానీ, జన్మ లగ్నంలో కానీ రాహువు కానీ, కేతువు కానీ, కుజుడు కానీ, శని ఉన్న ఈ గ్రహాలు కలిసి ఉన్నా ఏమవుతాయనంటే వివాహ సంబంధాలు కుదరవు. వివాహ సంబంధాలు కుదిరినా కొన్ని దోష ప్రభావాలన విచ్ఛిన్నమై మళ్ళీ రెండు మూడు వివాహాల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుంది.
ఉంటుందండి.
కొంతమంది మహిళలకి ఇలా జీవితాంతం కన్యగానే గడపాల్సినటువంటి పరిస్థితి వస్తుందమ్మా. కాబట్టి ఇవన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే దుష్టగ్రహాల యొక్క దోషాన్ని నివృత్తి చేసేటువంటి ఒక గొప్ప వ్రతం ఒకటి ఉంది. అదే కాత్యాయని వ్రతం.
ఈ కాత్యాయని వ్రతాన్ని ఏ మహిళ అయితే ఆచరిస్తుందో దాని ప్రభావం వలన అతి శీఘ్రముగా వివాహమవుతుంది.
ఓహో.
అమ్మవారికి పార్ పరమేశ్వరుడు ఏ విధంగానైతే భర్తగా పొందాడో అంతే సమానంగా ఈ వ్రతం చేసేటువంటి మహిళ కూడా, స్త్రీ కూడా, కన్య కూడా అమ్మవారితో సమానమే. పరమేశ్వరుడంతటి భర్త లభిస్తాడు. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో మహిళా ప్రేక్షకులు చింతించవలదు. మీ అమ్మాయి యొక్క వివాహం జరగట్లేదేమో అని బాధపడదు. ఈ యొక్క శ్రావణ మాసంలో మంగళవారం రోజున ఈ యొక్క వ్రతాన్ని ఆచరించమంది. ఎందుకనంటే మంగళప్రదమైనటువంటిది మరియు మంగళుడు దోషముగా ఉన్నటువంటి జాతకాల్లో ఆ మంగళ దోషాన్ని తొలగించేటువంటి వారముగా మంగళవారం చెప్పబడి ఉంది.
మంగళవారం. మంగళవారం.
కాబట్టి ఈ యొక్క కాత్యాయని వ్రతాన్ని ఆచరించాలి. ఈ కాత్యాయని వ్రతాన్ని ఆచరించేటప్పుడు మొట్టమొదట తొలిగా చేసేటప్పుడు బ్రాహ్మణుల యొక్క సహాయం తీసుకుని చేసుకుంటే మంచిది. కలశం పెట్టుకోవాల్సిందే.
కలశం పెట్టుకోవాలి.
కలశం పెట్టుకొని చక్కగా వ్రత విధానముగా తల్లి దగ్గరుండి చేయిస్తే విశేషము, లేదా కన్య అయినా కానీ తాను చేసుకోవచ్చు. ఈ కలశంలో కొంతమంది ఆచారం ప్రకారము నీటిని, కొంతమంది ఆచారం ప్రకారము బియ్యాన్ని పోసుకొని కలశంలో పెట్టుకొని చేస్తారు. ఈ కలశంలో సాక్షాత్తు ఆ అమ్మవారి రూపుని పెట్టుకొని, లేదా కలశంలో కనీసం అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలో మొదలుకొని శ్రావణ మాసం, భాద్రపద మాసం, ఆశ్వీజ మాసంలో ముగించుకోవాలి.
ఆహా, మూడు నెలలు.
అంటే ఈ ఆశ్వీజ మాసంలో అంటే బేసి సంఖ్యలో మనం చేసుకోవాలమ్మా. అంటే తొమ్మిది వారాలు ఖచ్చితంగా, తొమ్మిది మంగళవారాలు ఖచ్చితంగా చేసుకోవాల్సిందే.
చేసుకోవాలి.
చేసుకుని తొమ్మిదో మంగళవారం రోజున ఉద్యాపన చేసుకోవాలి. లేదు పదకొండు, పదమూడు, పదహారు ఇలా చేసుకోవచ్చమ్మా. కాబట్టి తొమ్మిది మంగళవారాలు చేసుకుంటే చాలమ్మా. ఈ ఎందుకంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం చూసుకున్న తొమ్మిదవ సంఖ్య కుజుడికి సంబంధించింది. కాబట్టి తొమ్మిది మంగళవారాలు చేయాలి. చేస్తే శ్రావణ మాసం మొదలుకొని అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి దసరా నవరాత్రుల్లో మీరు ఉద్యాపన చేస్తారు.
అప్పటికి ఉద్యాపన. ఆహా.
అంటే శ్రావణ మాసం నాలుగు వారాలు, భాద్రపద మాసం నాలుగు వారాలు, ఆశ్వీజ మాసంలోకి వచ్చేసేసరికి తొమ్మిదో వారం అవుతుంది.
అవుతుంది.
కాబట్టి దసరా నవరాత్రుల్లోనే వ్రత ఉద్యాపన జరుగుతుంది. ఈ వ్రత ఉద్యాపన ఈ యొక్క తొమ్మిది వారాల పాటు చేసిన తర్వాత వ్రత ఉద్యాపనలో భాగంగా మీ శక్తి కొలది సువాసినులను పిలిపించుకోవాలి. అంటే ఒకరినైనా, ముగ్గురునైనా, ఐదుగురునైనా, ఏడుగురునైనా, తొమ్మిది మందినైనా, అది మీ యొక్క శక్తిని అనుసరించి ఉంటుంది.
శక్తిని బట్టి
ఎప్పుడు గుర్తుపెట్టుకొని వీక్షించేటువంటి ప్రేక్షకులు ఏదైనా పూజ చేసినా మనము అప్పు చేసి చేసామనుకోండి, ఏమవుతుందంటే భావన, అయ్యో అప్పు చేసామనే భావన ఉండిపోయి చేస్తుంటాం.
చేస్తుంటాం.
కాబట్టి మనకు చేతనైంతగా చేసుకోమన్నది శాస్త్రం.
ఎంత అంతవరకు.
కాబట్టి శక్తి మేరనే చేసుకోండి. ఒకరినా, ముగ్గురునా, ఐదుగురు అనేది మీ యొక్క కుటుంబ పోషణ ఉన్నటువంటి శక్తిని బట్టి.
శక్తి బట్టి.
కాబట్టి ఆ ముత్తైదులు పిలిపించుకునేటప్పుడు ఎలా ఉండాలంటేనమ్మా, సాక్షాత్తు ఆ సువాసిని పిలుస్తుంటే తొమ్మిది వారాల పాటు నువ్వు అమ్మవారిని పూజ చేసుకున్నావు కదా, ఆ అమ్మవారిని కామాక్షి, మీనాక్షి, విశాలాక్షి అట్లా ఈ అమ్మవార్లని అందులో వాళ్ళలో చూసుకుంటూ వాళ్ళు మీ ఇంటికి రాగానే సాదరముగా చేయి పట్టుకొని తీసుకొని వచ్చి కాళ్ళని మీ చేతులతో కడగాలి. ఆ సువాసనల యొక్క పాదాలని మీ చేతులతోనే, ఏ వ్రతమైతే చేస్తుందో అమ్మాయి ఆమె చేతులతో పాదాలని కడుక్కొని తుడుచుకోవడానికి బట్టనిచ్చి రాగానే కాస్త కాళ్ళకి పసుపు పా పారాణి పసుపు అనేది అద్ది, గంధము అద్ది, కాస్త సేద తీరడానికి వారికి ఏదైనా పానీయం, నీళ్లు, నిమ్మరసము ఏదైనా కానీ ఇచ్చిన తర్వాత ఆ పూజ వారి సమక్షంలో చేసుకుంటే ఇంకా మంచిది. ఆ వచ్చినటువంటి ముత్తైదుల సమక్షంలో పూజ చేసుకున్న తర్వాత ఆ ముత్తైదులకి స్త్రీ అలంకరణ వస్తువులు అంటే అద్దము, దువ్వెన, కాటుక, గాజులు, రవిక బట్ట, పూలమాల, పసుపు, కుంకుమ ఇలాంటివి. ఇవి మీరు ఒక చాట తీసుకోవాలమ్మా. చాట తీసుకుని ఆ చాటకు కూడా పసుపు రాయాలి. పసుపు రాసి దాంట్లో వస్త్రము పెట్టి, ఆ వస్త్రం అంటే వస్త్రం అంటే శ్వేత వస్త్రం కానీ ఏదైనా కానీ పెట్టి ఆ చెప్పినటువంటి సుగంధ వస్తువులు అంటే స్త్రీ అలంకరణ వస్తువులు, అద్దము, దువ్వెన, కాటుక, గాజులు, రవిక బట్ట, పూలమాల, పసుపు, కుంకుమ ఇవన్నీ ఇచ్చి దాని మీద మళ్ళీ వస్త్రం కప్పి అప్పుడు ఆ ముత్తైదువులకి అంటే ఆ అవన్నీ పెట్టిన తర్వాత పూజలో పెట్టుకుంటాం కదా, పెట్టిన తర్వాత ఆ ముత్తైదువులకి అమ్మవారికి ఏ విధంగానైతే పూజ చేయాలి, పాద పూజ చేయాలి, వాళ్ళని కూర్చోబెట్టి కుర్చీలో కూర్చోబెట్టి ఆ పాద పూజ బ్రాహ్మడు చేస్తాడు, ఎలా చేయాలనేది చేయిస్తాడు. పాద పూజ చేసి ఆమెకి చక్కగా మళ్ళీ కుంకుమ అద్ది, నుదుటిన కుంకుమ అద్ది, తర్వాత గంధము, చేతికి గంధము, తర్వాత పాదాలు మళ్ళీ నీళ్లు ప్రోక్షణ చేసి ఆ అమ్మవారికి అర్చన చేస్తున్నాడు. ఆ పాదాల కంటే అక్కడ నీవు నీ ఇంటి ఎదురుగా ఆవిడనో అలా చూడకూడదు, ఆలో అమ్మవారిని చూడాలి. అర్చన చేసేటప్పుడు ఆ అమ్మవారి పా ఆమె పాదాల దగ్గర అమ్మవారికి పూజ చేస్తున్నట్టుగానే అర్చన చేసి పూలు చేసి పూలు జల్లి అప్పుడు ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటమ్మ వాయనం ఎందుకు ఇస్తున్నాము అలా మూడు సార్లు చెప్పుకొని, ఎందుకు ఇస్తున్నాం, నాకున్నటువంటి వివాహ దోషాలు తొలగి నాకు శీఘ్రంగా వివాహం కావాలి, నీకు ఆశీర్వచనం వివాహం అవుతుందని ఆ ముత్తైదు చేత అనిపించాలి మూడు సార్లు. ఇస్తినమ్మ వాయన వాయనం, పుచ్చుకుంటమ్మ వాయనం అని మూడు సార్లు చెప్పుకుంటూ ఎందుకోసం చేస్తున్నావు ఈ వ్రతాన్ని నువ్వు చెప్పాలి, చేసే అమ్మాయి నీకు ఈ వ్రతం యొక్క అనుగ్రహం కలుగుతుంది, అమ్మవారి అనుగ్రహం నీకు సంపూర్ణంగా కలుగుతుంది, ఆమె కూడా దీవించాలి.
తీసుకున్నవారైనా.
ఆ విధంగా దీవించిన ఆ చేసిన తర్వాత ఎంతమందికి శక్తి ఉంటుందో ఒకటి, ముగ్గురు, ఐదుగురు, తర్వాత వాళ్ళకి భోజనం శక్తి ఉంటే భోజనం పెట్టండి, పెట్టి వాళ్ళకి తాంబూలం ఇచ్చి పంపించండి. దక్షిణ కూడా మీకు శక్తి కొలది కొంత ఇవ్వండి.
ఇవ్వచ్చు.
ఆ విధంగా చేసినట్లయితే వ్రత సమాప్తి అవుతుంది. ఈ విధంగా చేసినటువంటి కార్యము వలన అతి శీఘ్రముగా సుందరమైనటువంటి రూపవంతుడైనటువంటి ధనవంతుడైనటువంటి వీరుడు, అంటే ఆ కాలంలో యుద్ధం చేస్తే వీరుడు, ఈ కాలంలో ఏ ఉద్యోగంలో చేస్తే ఆ ఉద్యోగంలో పైచేయి సాధిస్తాడు, ఏ వ్యాపారం చేస్తే ఆ వ్యాపారంలో పైచేయి.
అంతే.
వీరుడు అంటే తాను చేసే పనులలో గొప్పవాడుగా ఉండేవాడు. అటువంటి భర్త ఆ అమ్మాయికి తప్పక ఆ గౌరీ అనుగ్రహం వల్ల, కాత్యాయని మాత అనుగ్రహం వల్ల తప్పకుండా కలుగుతుంది.
లభిస్తారండి.
కాబట్టి మొదలు పెట్టుకొని ఈ యొక్క మంగళవారం రోజునే మొదలు పెట్టాలి మహిళామణులు. మొదలు పెట్టుకొని ఆశ్వీజ మాసంలో దసరా నవరాత్రుల్లో ఉద్యాపన చేసుకోవాలి
ఉదాహరణకి తొమ్మిది వారాలని చెప్పారు గురుగారు.
చేసుకోవాలి
మధ్యలో ఏమైనా అడ్డంకి వస్తే ఆ లెక్కని ఎలా చూడాలంటారు?
ఉంటాయమ్మా. ఆ అడ్డంకి వచ్చినప్పుడు మీరు ఇది ప్రకృతి ధర్మంగా వచ్చేది, స్త్రీలకి రజస్వల ఋతుక్రమం అనేటువంటిది వచ్చినప్పుడు ఆ యొక్క వారము ఆపివేసి మిగతా వారంలో చేసుకోవాలి.
అవి లెక్కించుకోవటం ఉంటుంది అప్పటికే,
ఆశ్వీజ మాసం అంతా కూడా ఉంటుంది కదమ్మా, మనకు రెండు నెలల్లో మహా అయితే రెండు అడ్డంకులు వస్తాయి, ఆశ్వీజ మాసంలో కవర్ అవుతాయి.
అంతే అప్పటికే.
ఏదైనా ఆశ్వీజ మాసంలో ఉద్యాపన చేసుకోవాలి.
ఖచ్చితంగా ఇది నియమం అంటూ ఉందా అండి కా కాత్యాయని వ్రతానికి?
కాత్యాయని వ్రత నియమం ఉందమ్మా. ముందు రోజు చక్కగా ఏ ఆహార ఆహారం భుజించకుండా కటిక నేల మీద పడుకోవడం, అలాగే ఆ రోజున కూడా వీలుంటే ఉపవాసం ఉండి చంద్రుని చూసి భోజనం చేసుకోవడం, ఆ రోజున కూడా కఠినమైనగా నేల మీద పడుకోవడం, ఈ చేస్తున్నన్ని రోజులు అమ్మవారి అనుగ్రహం నాకు సంపూర్ణంగా కలుగుతుందనే విశ్వాసము భక్తితో చేయాలి. రెండు మూడు వారాలు చేసేసి ఇంకా సంబంధాలు రాలేదేంటి అట్లా అనుకోకూడదు. నువ్వు చేయాల్సిందే నీ విద్యుక్త ధర్మం నువ్వు చేయాలి.
పూర్తిగా చేయాలి.
అది
ఎన్ని వారాలు గురుగారు? తొమ్మిది పూర్తిగానండి?
తొమ్మిది వారాలు చేయాల్సిందే ఖచ్చితంగా, వాళ్ళ ఇష్టం.
తొమ్మిది అయితే ఆ పై అనేది వాళ్ళ ఇష్టం. ఈ విధంగా ఆచరించాలి. ఈ వ్రత విధానం అన్నీ మనకి పుస్తకాలు దొరుకుతాయండి?
పుస్తకాల్లో దొరుకుతుందమ్మా వ్రత విధానం, కాత్యాయని వ్రతం అనే పుస్తకం దొరుకుతుందమ్మా.
ఏమేం తెచ్చుకోవాలి ఏంటి?
కాకపోతే అందులో ఒక చిన్న మిస్టేక్ నేను గమనించింది, ఆ పుస్తకంలో గమనించింది ఏంటనంటే, అందులో అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేయాలి. అమ్మవారిని ఇప్పుడు మన ఇంట్లో పిలిచినప్పుడు కూర్చోబెడతాం కదా, నువ్వు అమ్మవారిని మంత్రంతో ఆహ్వానిస్తున్నావు, కూర్చోబెడుతున్నావు, మరి అమ్మవారు అక్కడ ఉండాలి కదా.
ఆవాహనం చేస్తారు.
ఉండాలంటే ప్రతిష్ఠిత మంత్రం అనే ఒకటి ఉంటుంది. ఆ ప్రతిష్ఠిత మంత్రం ఆ పుస్తకంలో లేదమ్మా.
మరి ఎలా గురువు గారు?
అందుకనే మనకు భావన మనకంటే మనకు ఈ యొక్క వినాయక వ్రతకల్పం కానీ వరలక్ష్మి వ్రతకల్పంలో కానీ ప్రాణప్రతిష్ఠ మంత్రం ఉంటుంది. ఓం అసునీతే పునరస్మా శుచక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పస్యేమ సూర్యముచ్చరం తమనుమతే మృడయా ఆన స్వస్తి అమృతం వై ప్రాణ అమృతమాపః ప్రాణ నేవయధాస్థానముపహ్వయతే అనేటువంటి యొక్క మంత్రం. కాబట్టి ఆ మంత్రముతో చేసుకోవాలి. ఆ మంత్రం అనేటువంటిది మనకు వినాయక వ్రతకల్పంలో కానీ ప్రాణప్రతిష్ఠా మంత్రం అని ఉంటుంది, అందులో తీసుకోవచ్చు.
చూసి అలా
ఎందుకంటే ఆ కాత్యాయని వ్రతం పుస్తకం ముద్రించిన వాళ్ళ దాంట్లో లేదు నేను గమనించింది. మళ్ళీ వాళ్ళు ఏమైనా రివైజ్ ప్రింటెడ్ ఉంటే కనుక మళ్ళీ దాంట్లో ముద్రించుంటారేమో, లేకపోతే కనీసము ఆ భావనతో మనం ప్రతిష్ఠ చేసేటప్పుడు ఆ తమలపాకుని అమ్మవారి విగ్ కలశం మీద ఇలా పెడతాం కదా, ఈ రెండు అంటే ఇది మృగముద్ర అంటారు, జింక ముద్ర.
అదొకటి అంటే ముందుగానే అన్ని సిద్ధం చేసుకుంటారు కాబట్టి ఒకసారి సరి చూసుకుంటే. అవును.
ఇలా పట్టుకొని ఇలా పెట్టినప్పుడు చూపుడు వేలు చిటికెన వేలు పైన ఆనిచ్చి మిగతా మూడు వేలు పట్టుకొని ఆ మూడు వేల మధ్యలో తమలపాకుని ఇలా పట్టుకొని ఆ కలశం మీద ఆనిచ్చి, నేను గౌరీదేవి, నేను నిన్ను నా యొక్క దోషము తొలగిపోవడం కోసం నేను ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాను కాబట్టి ఇందులో ఉపస్థితమై ఉండమ్మా అని ముమ్మారులు అనుకోవాలి.
కాత్యాయని. ఉమ్.
అనుకున్నా చాలా భావన చేసిన అమ్మవారు ఉపస్థితి అయి ఉంటుంది.
ఉమ్. ఈ చిన్న చిన్నవన్నీ ముందుగానే ఖచ్చితంగా వ్రతంలో ఇవి ఉండాల్సిందే అంటూ ఏమైనా వస్తువులు నియమంగా ఉన్నాయండి?
ఖచ్చితంగా వ్రతము అని అన్నప్పుడు ఈ యొక్క అమ్మవారికి అందులో ఆ వ్రతం చేసుకోదలిచినటువంటి వస్తువులు ఉంటాయి.
అందులో అన్నీ ఉంటాయి మనకి ఖచ్చితంగా.
ఆ వస్తువులన్నీ సేకరించుకొని చేసుకునేదేనమ్మ.
ఫోటో ఏది పెట్టుకోవాలి గురుగారు?
పూర్వకాలంలో అంటే ఇప్పుడంటే ఫోటోలు వచ్చాయమ్మా, పూర్వకాలంలో కలశమే.
కలశాలేనా? అంతే, అదే అమ్మవారు కలశం.
ఎందుకంటే దేవతల శక్తి ఎక్కడ ఉంటుందంటే నీటిలో ఉంటుంది. కాబట్టి ఎక్కడ పూజలు ఎక్కడ బాగా ఎక్కువగా చేస్తారో ఆ నీరు అక్కడికి ప్రవహిస్తుంది. అది ఇప్పుడు మీకు ఆంధ్ర ప్రాంతంలో అక్క ఎక్కడెక్కడి నుంచో ప్రయాణమై ఆంధ్ర ప్రాంతం గుండా వెళ్తాయి కదా ఎక్కువ పూజలు.
అంతే, అవునండి.
ఎందుకంటే అక్కడ ఒక ఊళ్ళో పది దేవాలయాలు ఉంటాయి. దేవతారాధనలు ఆంధ్రాలో ఎక్కువగా బాగా చేస్తారు, ఇష్టంగా చేస్తారు. కాబట్టి మనం కూడా చక్కగా ఎంత దేవతారాధన చేస్తే అంత భక్తి. అందుకనే కలశంలో నీటిని మనం పెడతాం, ఎందుకంటే నీరే జీవనాధారము కాబట్టి నీరే శక్తి, నీరే దైవం.
అలా భావించాలి.
అందుకనే ప్రతి పూజ చేసినా కూడా వరుణ పూజ చేస్తారు. వరుణుడు అంటే ఎవరమ్మా? మళ్ళీ నీరే.
అవును, వానదేవుడే కదా.
ఆ వరుణ పూజతోనే ప్రారంభమవుతుంది. గణపతి పూజ అయిన తర్వాత మిగతా పూజలన్నీ వరుణ పూజతో స్టార్ట్ చేస్తారు.
ఈ విధంగా మొత్తంగా కాత్యాయని వ్రతాన్ని ఈ విధంగా ఆచరించాలి. చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.